ప్రియమైన దేవుని బిడ్డలందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఉన్నటువంటి ఒక వాక్య భాగాన్ని ధ్యానించుకుందాం. వ్యభిచారములో పట్టబడిన ఒక స్త్రీని యూదా మత పెద్దలు, ఇజ్రాయేలు ప్రజలందరూ దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యొక్క పాదాల చెంతకు తీసుకువచ్చి, బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారం చేస్తుండగా పట్టుబడింది. మోషే యొక్క ధర్మశాస్త్రము ఏమని చెప్తుందంటే, వ్యభిచారం చేస్తూ పట్టబడినటువంటి స్త్రీలను రాళ్లతో కొట్టి చంపమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి ఈ స్త్రీని ఏం చేయాలి అని చెప్పేసి యేసు ప్రభు యొక్క పాదాల చెంతకు తీసుకొచ్చి ఆ యొక్క స్త్రీని పడవేస్తారు. యూదా మత పెద్దలు, పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, ఆ ప్రాంతములో ఉన్నటువంటి గొప్ప గొప్పవారు ఆ వ్యభిచారములో పట్టబడిన ఆ యొక్క స్త్రీని తీసుకొచ్చి యేసు ప్రభు పాదాల చెంత ఒక దోషిగా నిలబెట్టినప్పుడు యేసయ్య ఆ యొక్క తల్లిని చూసి ఏమంటున్నాడంటే, ఏమీ అనలేక నేలపై రాస్తూ తన వ్రేలితో నేల మీద రాస్తూ ఉండగా వ్రాస్తూ వ్రాస్తూ ఏమంటున్నాడంటే, మోషే ధర్మశాస్త్రం ఏమని చెప్తుంది? వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని రాళ్లతో కొట్టమని మోషే ధర్మశాస్త్రం చెప్తుందే. మీలో పాపం లేనివాడు మొట్టమొదటిగా ఆమెపై రాయి వేయండి అని చెప్పేసి యేసయ్య చెప్పినప్పుడు చిన్నలు మొదలుకొని వృద్ధుల వరకు ఒక్కడు కూడా అక్కడ లేకుండా వెళ్ళిపోయారంట. చివరికి ఆ ఒక్క స్త్రీనే యేసు పాదాల చెంత నిలిచి ఉన్నది. అప్పుడు అన్నాడంట, అమ్మా, నిన్ను శిక్షించడానికి ఎవరు లేరా అమ్మా అన్నప్పుడు, ఎవ్వరూ లేరయ్యా, అందరూ వెళ్ళిపోయారు అన్నప్పుడు, నేను కూడా నిన్ను శిక్షించనమ్మా, ఇక పాపం చేయకు, పరిశుద్ధుడిగా బ్రతుకు, పరిశుద్ధురాలుగా బ్రతుకు, పవిత్రురాలుగా బ్రతుకు, ప్రభువు కోసం బ్రతుకు అని చెప్పినప్పుడు ప్రభు పాదాల చెంతపడి, తండ్రి నన్ను క్షమించు అని ఎప్పుడైతే ప్రభు పాదాల చెంత పడిందో, అమ్మా నేను నిన్ను క్షమిస్తున్నాను, ఇక పాత జీవితాన్ని పాతిపెట్టి ఒక క్రొత్తగా జన్మించు, నూతనమైన జీవితాన్ని ప్రారంభించు అన్నప్పుడు ఆమె ప్రభువును తన స్వరక్షకునిగా అంగీకరించి ఆ పాపపు జీవితాన్ని విడిచిపెట్టి పరిశుద్ధమైన జీవితాన్ని ప్రభువులో ప్రారంభించింది. ఇదే నాన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు కూడా సెలవిచ్చేది అదే. అనేక మంది మనల్ని వాడుకుంటారు, అనేక మంది మన బలహీనతలను వారు ఆసరాగా చేసుకొని మనల్ని వాడుకునే సందర్భాలు, సమయాలు అనేకంగా ఉన్నవి. జీవితంలో ఉండకపోలేదు. ఇది నాన్న స్త్రీలు అలాగే ఉన్నారు, పురుషులు అలాగే ఉన్నారు. ఇద్దరు కూడా ఒకరి బలహీనతను ఒకరు ఆసరాగా చేసుకొని పాపం చేస్తూ జీవిస్తున్నారు. నువ్వు ఎలాంటి పాపములో ఉన్నను ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు ఎలాంటి పాపపు ఊబిలో ఉన్నను ప్రభు ఈ దినాన నిన్ను పిలుస్తున్నాడు. నువ్వు నా యొద్దకు రా. ఇది నా పాపాన్ని విడిచిపెట్టు. ఇది నా పరిశుద్ధతను కోరుకో. పాపము వలన వచ్చు జీతము మరణము. కనుక నువ్వు రహస్యముగా చేసే పాపాలను విడిచిపెట్టు. నీ హృదయములో నువ్వు ఎంత రహస్యముగా నీ అంతరంగములో రహస్య పాపములను విడిచిపెట్టు. అప్పుడు నువ్వు పరిశుద్ధురాలుగా, పవిత్రురాలుగా, దేవుల్లో ఒక స్థిరమైనటువంటి బిడ్డగా నువ్వు నిలబడతావు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ప్రతి మనిషిని పవిత్రపరిచి దేవుని ఇంటికి తీసుకెళ్ళడానికే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యొక్క లోకానికి వచ్చాడు. ప్రతి మనిషి జన్మతః పాపి. ప్రతి మనిషి జన్మతః పాపి. తన యొక్క జన్మమే ఒక పాపముతో ముడివేయబడింది. కనుక దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నశించిపోయే ప్రతి మనుష్యాత్మను వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడైన యేసుక్రీస్తు యొక్క లోకానికి వచ్చి ఉన్నాడు. నువ్వు పాపపు బంధకాలతో, రహస్యమైన పాపములతో, పాపపు ఊబిలో ఈ దినాన నేను చిక్కుకొని నేను పవిత్రురాలును, నన్ను ఎవ్వరూ ఏం చేయలేదు, నా పలుకుబడితో నేను పాపాన్ని జయిస్తున్నాను, నా పలుకుబడితో నేను నిర్దోషిగా పాపం చేసినను నిర్దోషిగా నేను బయటకు వస్తున్నానని ఒక గర్వంతో బ్రతుకుతున్నావు. ప్రభు పాదాల చెంత, ప్రభు న్యాయ సింహాసనం ఎదుట ఒకానొక దినాన నిలబడే సమయం వస్తుంది.
ప్రభువే నీకు వ్యతిరేకంగా నిలబడితే నిన్ను రక్షించేవారు ఎవ్వరూ ఉండరు. కనుక ప్రభు వ్యభిచారంతో పట్టబడిన స్త్రీ పక్షాన నిలబడి నేల మీద తన వ్రేలుతో వ్రాస్తున్నప్పుడు చిన్నలు మొదలుకొని పెద్దల వరకు తన మనస్సులో తన అంతరంగములో వారు గుచ్చబడిన వారై ఏమనుకున్నారంటే, ఇదిగో ఈ బోధకుడు మనం చేసిన ప్రతి పాపాన్ని వ్రాస్తున్నాడనే భయముతో వారు అందరూ తమ చేతిలో ఉన్న రాళ్ళను వదిలేసి వెళ్ళిపోయారు. భూమి మీద దేవుని కుమారుడైన యేసుక్రీస్తుకు పాపములను క్షమించుటకు ఆయనకు సర్వాధికారము కలదు. కనుక ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, ఇది నా ప్రభు యొద్దకు రా. ప్రభువు నిన్ను పరిశుద్ధపరిచే దేవుడు, ప్రభువు నీ పాపాలు కడిగే దేవుడు, ప్రభువు నీ పాపపు బంధకాలను పాపపు కట్లను విప్పే దేవుడు. క్రైస్తవం అంటే మతము కాదు, క్రైస్తవం అంటే ఒక మార్గము. నేను నువ్వు ఒకప్పుడు పాపపు స్థితిలో ఉన్నప్పుడు ఎవ్వరూ నా దగ్గరికి రాలేదు, నా తోటి సహోదరులు కూడా రాలేదు. కానీ దేవుని వాక్యం వచ్చి నాతో మాట్లాడి ఏముందంటే, సహోదరుడా, పరిశుద్ధముగా బ్రతుకు, పవిత్రముగా బ్రతుకు, దేవుని న్యాయ సింహాసనం ఎదుట నిలబడే ఒకానొక దినం వస్తుంది. కనుక నీ జీవితకాలం అంతా పవిత్రముగా నిర్దోషమైన మనస్సుతోనూ బ్రతికినట్లయితే దేవుని రాజ్యములో నీకంటూ ఒక స్థానం ఉంటుంది. కనుక నేను మారిపోయి ప్రభువును నా రక్షకునిగా అంగీకరించాను. వ్యభిచారంలో పట్టబడిన ఆ స్త్రీ సైతం మారిపోయి ప్రభువును తన రక్షకునిగా అంగీకరించినప్పుడు ఒక నూతనమైన జీవితాన్ని ప్రారంభించింది. ఏదైనా నువ్వు ఎట్టి పాపపు ఊబిలో చిక్కుకొనను, ఎట్టి పాపపు ఆలోచనలతో ఉన్నను, ఎట్టి పాపపు యొక్క స్వభావంతో నిండుకొనను, దేవా నా జీవితం ఇక మారదు, నేను మారను, నన్ను అందరూ వదిలేశారు, నా వల్ల కాదు, నాది చెడిపోయిన జీవితము, పాడైపోయిన జీవితము, నా జీవితం వల్ల ఎవ్వరికి ప్రయోజనం లేదు, నా వల్ల కూడా ఎవరికి ప్రయోజనం లేదు అనుకుని నిరాశతో ఉన్నావేమో. ఇది నాన్న ప్రభువుకు నీతో ప్రభువుకు నీవు కావాలి. యేసుక్రీస్తు ప్రభువునకు నీవు కావాలి. యేసయ్య నిన్ను కోరుకుంటున్నాడు, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, యేసయ్య నీ నీ యొద్దకు వస్తున్నాడు. ఏమంటున్నాడంటే, నేను నిన్ను వెదకి రక్షించడానికి వచ్చి ఉన్నాను బిడ్డ అంటున్నాడు. కనుక దినాన నువ్వు ఎట్టి నిస్సహాయ స్థితిలో ఉన్నను దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యొక్క నామాన్ని బట్టి విశ్వసించు, ప్రార్థన చేయి. నీ పరిస్థితులను మార్చే దేవుడు, నీకు పరిశుద్ధతనిచ్చేవాడు, నీ జీవితాన్ని ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టే దేవుడు. ప్రార్థన చేసుకుందాం. దేవా, జీవాధిపతివైన మా తండ్రి, వ్యభిచారములో పట్టబడిన స్త్రీని దేవా యూదా మత పెద్దలందరూ రాళ్లతో కొట్టి చంపుదామనుకున్నప్పుడు తండ్రి, ఇదిగో మీలో పాపం లేనివాడు మొదటగా తనపై రాయి వేయమని చెప్పినప్పుడు దేవా, చిన్నలు మొదలుకొని పెద్దల వరకు ప్రతి ఒక్కరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోయినారు. కేవలం తండ్రి నీవు మాత్రమే నిలబడి ఉన్నావు. నీవు నిలిచి దేవా ఆ బిడ్డతో అన్నావు, ఇక పాపము చేయకు, పరిశుద్ధముగా బ్రతుకు అన్నప్పుడు దేవా ఆ బిడ్డ మారు మనసు పొంది పరిశుద్ధమైన జీవితం జీవించి ప్రభువు కోసం నిలబడ్డ తండ్రి. అలాంటి జీవితాన్ని జీవించడానికి మాకు సహాయం చేసిన గొప్ప దేవుడవు తండ్రి. ఈ దినాన దేవా ఈ సందేశం వింటున్న ప్రతి బిడ్డకు నీ సహాయము దయచేయి, నీ సన్నిధి దయచేయి. వారి పాపపు జీవితాలను పరిశుద్ధపరచు, ప్రత్యేకపరచు, నీ కొరకు తండ్రి జీవించే బిడ్డలుగా తండ్రి మార్చి మరి వేడుకుంటూ యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen.